మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీలో భాగంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ ని లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే సిద్దిపేట జిల్లాలో మొత్తము యాభై మూడు వేల నూట ఇరవై ఏడు మంది రైతులు, యాభై వేల రెండు వందల తొంభై ఐదు రైతు కుటుంబాలు మొత్తం కలిపి రెండు వందల తొంభై కోట్ల రూపాయలతోటి రుణమాఫీ చేయడం జరిగింది. అందరి రైతు అకౌంట్లలోకి వివిధ బ్రాంచుల్లో ఈ అమౌంట్ అనేది క్రెడిట్ చేశారు. రైతులు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి బ్రాంచెస్ కి వెళ్ళి ఆ అమౌంట్ ను కూడా విత్డ్రా చేసుకునే సౌకర్యం ఉంది. రైతు కుటుంబంలో మొత్తము మొదటి విడతలో భాగంగా లక్ష రూపాయల వరకు ఎవరైతే రుణం గాని లోన్ గాని తీసుకున్నారో వాళ్ళందరి లోన్ కూడా మాఫీ చేసే విధంగా ఈ రోజు కార్యాచరణ అనేది ప్రభుత్వం తరపు నుంచి చేపట్టడం జరిగింది. రైతులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా కన్సర్న్డ్ ఏఈఓస్ ఉన్నారు, క్లస్టర్ లెవెల్లో, మండల స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఒక గ్రీవెన్స్ రిడ్రెసల్ అనేది మెకానిజం సెటప్ చేశాము. వాళ్ళని కలిసి బ్యాంకర్స్ తోటి కోఆర్డినేట్ చేసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా అమౌంట్ తీసుకోవాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you.